హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం, దేవుడి దయవలన. మీరు కూడా అందరు బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు పాత సంవత్సరానికి మనం గుడ్ బై చెప్తున్నాం. ఈ రోజుతోటి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు అయిపోతుంది. కొత్త సంవత్సరంలోకి రేపటి నుంచి అడుగు పెడుతున్నాం. అందరం కూడా, మీరందరూ, మేము, మీరు అందరూ కూడా బాగుండాలని ఆ ప్రభువుని నేను కోరుకుంటానండి. అందరూ క్షేమంగా ఉండాలి, అందరూ ఆరు ఆరు ఆరోగ్యాలతో అందరూ క్షేమంగా ఉండాలి అని ఆ ప్రభువుని నేను కోరుకుంటా. నేను నమ్మేది ప్రభువుని కాబట్టి నా ప్రభువుని నేను కోరుకుంటా. మీ అందరూ బాగుండాలి, మేము కూడా బాగుండాలి, అందరం కుటుంబం కుటుంబాలు మొత్తం. ఇక ఈరోజు మన వీడియో వచ్చేసండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా వీడియోను దయచేసి అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని ప్లీజ్. కొంచెం ఎంకరేజ్ చేస్తున్నారు, పర్వాలేదు. మీ అందరికి కూడా పేరు పేరున చాలా thanks అండి, చాలా అంటే చాలా thanks. ఈరోజు మనం వచ్చేసి boti curry చేద్దామండి. బోటి కర్రీకి నీళ్ళు వేడి పెట్టినాను, తర్వాత ప్రాసెస్ చూపిస్తాను. ఇగో వేడి నీళ్ళలో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఇగో సాల్ట్ వేసిన, అదేవిధంగా కొంచెం అంతే కొంచెం కొంచెం పసుపు వేసుకుందాం. ఇట్లా కడుక్కుంటే boti curry నీట్గా అండి, దాంట్లో ఏమైనా డస్ట్ ఉన్నా ఏమున్నా వెళ్ళిపోతుంది కాబట్టి నీట్గా కడుక్కుంది. మీరు చూద్దామా. ఇక బోటి ఇది క్లీన్గా ఐదారు సార్లు కడిగి పెట్టుకున్నాండి నేను. ఈ బోటీని ఐదారు సార్లు కడిగి పెట్టుకున్నా. ఈ నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఇందులో వేసేద్దాం. చూడండి వాటర్ చూడండి ఎట్లా మరుగుతున్నాయో నీళ్ళు. ఈ మరిగే నీళ్ళల్లో ఈ శుభ్రంగా కడుక్కున్న బోటి వేసుకుందాం. ఇది ఇగో చూపించి ఇక్కడ నుంచి ఇట్లా వేసేసుకోవాలి. వేసేసుకుంటే దాంట్లో డస్ట్ బిస్ట్ మొత్తం వెళ్ళిపోతుంది అంటే నీట్గా ఉంటుంది. ఇట్లా పెట్టేసి ఒక పది నిమిషాలు దాన్ని వేడి నీళ్ళలోనే ఉండనివ్వాలి. ఇటు ఒక పది నిమిషాలు దాన్ని వేడి నీళ్ళలోనే ఉంచుదామండి. ఉంచితే దాంట్లో ఉన్న డస్ట్ అంతా వెళ్ళిపోతుంది, నీట్గా క్లియర్గా అయిపోతుంది మనకు. మంచిగా నీట్గా అంటే నీట్గా అయిపోతుంది. శుభ్రంగా మళ్ళీ కడుక్కొని మళ్ళీ మనం కర్రీ చేసుకుందాం. ఇప్పుడు మనం వేడి చేసిన బోటి ఇగో ఇట్లా వేడి నీళ్ళల్లో ఈ శుభ్రంగా కడిగేసుకుందామండి. ఉప్పు పసుపు వేసినాము కదా, వేసి బాగా మరగబెట్టిన ఇది శుభ్రంగా నీట్గా కడిగిన తర్వాత మీకు చూపిస్తానండి. చూడండి ఎంత నీట్గా కడిగినో. సో ఇట్లా ఉండాలండి, నీట్గా కడుక్కోవాలి. ఇట్లా ఇట్లా శుభ్రంగా కడుక్కుంటే మనకు నీసు వాసన అనేది రాకుండా బాగుంటుంది. దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, దీంట్లో ఏం లేదు, యథావిధయో కారం, ఉప్పు, కొంచెం చిటికెడు గరం మసాలా, అల్లం ఎల్లిగడ్డ, పసుపు, ధనియాల పొడి, సొరకాయ, ఇవన్నీ దీంట్లో కావాల్సినవి. ఇక ఆయిల్ పోసిందండి, వేడి చేద్దాము. మూడు స్పూన్లు ఆయిల్ పోసినాను. ఇగోండి ఉల్లిగడ్డలు, మీడియం సైజు ఉల్లిగడ్డలు రెండు ఉల్లిగడ్డలు రెండు ఉల్లిగడ్డలు రెండు పచ్చిమిరపకాయలు. ఇగోండి ఇటు నుంచి ఇవి రెండు ఉల్లిగడ్డలు అండి, మీడియం సైజు. ఇంత ఇంత ఉల్లిగడ్డలు, రెండు ఉల్లిగడ్డలు, రెండు ఉల్లిగడ్డలు, రెండు టమాటాలు పెద్ద సైజు, రెండు రెండు టమాటాలు ఇవి కట్ చేసి పెట్టుకున్నాను. రెండు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు వేసిన దాంట్లో, అంతే.
హాయ్ అండి, మా నాన్నమ్మ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు బోటి వేసుకుందామండి. ఇక ఉల్లిగడ్డలు మంచిగా నెగినాయి. ఉల్లి ఇది ఇది బోటి వేసుకుందాం ఇప్పుడు. బోట్ ఇది బోటి మంచిగా నూనెలా మంచిగా మగ్గనిద్దామండి. తర్వాత మనం అల్లం వెల్లిగడ్డ వేద్దాము. కొంచెం మగ్గిన తర్వాత వాటర్ వస్తాయి కాబట్టి అంత బాగోదు. దీంట్లోంచి వచ్చే వాటర్ అయిపోయిన తర్వాత మనం అల్లం వెల్లిగడ్డ వేసి కొంచెం ఉడకబెడితే బాగుంటుంది. చూడండి బోటిలోంచి ఎట్లా వాటర్ వస్తున్నాయి. వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఉడకనిద్దామండి. చూడండి వాటర్ ఇంకా వాటర్ ఇగో ఇట్లా ఉన్నాయి. ఈ వాటర్ మొత్తం పోవాలండి. ఈ వాటర్ మొత్తం పోయేంత వరకు మనము స్టవ్ మీద ఉంచుకోవాలి మంచిగా. ఇప్పటిదాకా ఏం వేయొద్దు. తర్వా ఇది వాటర్ మొత్తం అయిపోయిన తర్వాతనే అల్లం ఎల్లిగడ్డ పసుపు వేయాలి. అప్పటిదాకా ఏం వేయొద్దు, లేకపోతే నీచు వాసన వస్తుంది. ఇది మొత్తం ఇంకిపోవాలి, నీళ్ళు మొత్తం శుభ్రంగా ఇంకిపోయిన తర్వాత అన్ని వేసుకుంటే బాగుంటుంది. వన్ బై వన్ ఇటు చూపించమ్మా నాది కొంచెం. ఇక పాత సంవత్సరానికి అయితే గుడ్ బై చెప్పేస్తున్నామండి. న్యూ ఇయర్లోకి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు పాత కష్టాలు, సుఖాలు, సంతోషాలు అవన్నీ, అంటే కష్టాలు అయితే ఉండొద్దండి, హ్యాపీగా ఉండాలి అందరం కూడా. మీరు మేము అందరం కూడా హ్యాపీగా ఉండాలని నిజంగా నేను ఆ ప్రభువుని కోరుకుంటున్నాను. హ్యాపీగా ఉండాలి న్యూ ఇయర్లో కనీసం. ఎన్నో వస్తుంటాయండి జీవితం అన్న తర్వాత, ఎన్నో వస్తుంటాయి పోతుంటాయి. కానీ ఎక్కువ బాధపడే విషయాలు మన దరిదాపుల్లోకి రావద్దని చెప్పేసి అందరం కోరుకుందాం దేవుణ్ణి. మన ఇష్ట దైవాన్ని, ఎవరి ఇష్ట దైవాన్ని వాళ్ళు దండం పెట్టుకుంటే సరిపోతుంది. ఇక నాకైతే అట్లా అనిపిస్తుందండి. చాలా అంటే చాలా ఎదుర్కొన్న కష్టాలు, నేను చాలా కష్టాలు ఎదుర్కొన్నాను. కానీ కొత్త సంవత్సరంలో ఆ ప్రభు నాకు ఎటువంటి బాధ లేకుండా, ఎటువంటి కష్టం లేకుండా చల్లగా చూడాలి అందరినీ, మిమ్మల్ని మమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని నేను ఆ ప్రభువుని కోరుకుంటాను. ఇంకా వంట చూద్దామండి. ఉందా చూపించు. ఇంకా నీరైతే అంతే ఉందండి, కొంచెం ముక్క రెండు నిమిషాలు. ఇప్పుడు అల్లం వెల్లుల్లిపాయ వేసుకుందామండి. మనకు వాటర్ మొత్తం ఇనికిపోయింది. మీకు స్పూన్ల లెక్క ప్రకారం అంటే ఇగో ఒక స్పూను, స్పూను సగం, ఒక స్పూన్నర, స్పూనున్నర ఇది అల్లం వెల్లిగడ్డ, ఇగో హాఫ్ టీ స్పూను పసుపు.
కలుపుకుందాం మంచిగా. అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుందాం. కొంచెం నీసు కూరలా పసుపు ఎక్కువ వేస్తేనే బాగుంటుందండి. మంచిగా ముక్కకు పట్టాలా. నీకు ఉడకనిద్దాము రెండు మూడు నిమిషాలు. చూడండి, ఈ స్టేజ్లో కారం వేసుకుందాము. రెండు టీ స్పూన్ల కారం అండి. ఇదిగో స్పూన్ ఉన్నర ఉప్పు. ఇది ఉప్పు కారము మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇది కొంచెం కారంలో ఉడకనిద్దాము. ఇప్పుడు ధనియాల పొడి అండి. ధనియాల పొడి కూడా చూపిస్తా నీకు, స్పూన్ల లెక్కలలో చూపిస్తా. ఇదిగో నిండుగా ఒక స్పూను మీద కొంచెం అంతే. కొంచెం సిమ్ చేస్తామంట. చూడండి, మనకి ఆయిల్లో మంచిగా వేగింది బోటి. ఇగో ఆయిల్ కూడా సపరేట్ అవుతుందండి. ఇగో మంచిగా వేగింది. ఈ స్టేజ్లో మనం వాటర్ పోసుకుందామండి. వాటర్లో ఉడకనిద్దాం మంచిగా. ఇప్పుడే టమాటా వేయొద్దండి, టమాటా వేస్తే ఉడకదు, బోటి ఉడకదు. కొంచెం ఉడికిన తర్వాత తర్వాత టమాటా వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేద్దామండి. ఇది తర్వాత దించేటప్పుడు వేసుకుందాము. కొంచెం వేసినాను కొత్తిమీర. ఇది దించేటప్పుడు వేద్దాం ఈ కొత్తిమీర. రెండో దగ్గర దించు. ఇది దించేటప్పుడు వేద్దాము. కొంచెం వేసుకున్నాం కదా, కూరతో పాటు అది ఉడుకుతుంది. ఇది దించేటప్పుడు వేసుకుందాం. ఇప్పుడు ఈ స్టేజ్లో టమాటా వేసుకుందామండి. ఇగో టమాటాలు ఇవి ఇంత ఇటు నాది గురించి ఇట్లా నుంచి. ఇగో రెండు టమాటాలు అండి, ఇంత ఇంత సైజు టమాటాలు, రెండు టమాటాలు ఇవి కట్ చేసి పెట్టినాను. ఇప్పుడు వేసేద్దాము. మనం కారం వేసినాం కదండి, ఆ కారానికి సొరకాయకు టమాటాకు సరిపోతుంది. ఇది ఇప్పుడు మంచిగా ఉడుకుతుందండి దీంతో పాటు. ఇక మూత పెట్టేద్దాం, ఉడకనిద్దాం. చూడండి, కర్రీ మంచిగా ఉడికింది. ఇప్పుడు సొరకాయ వేసుకుందాము. ఆనిగంకాయ అంటారు, సొరకాయ అంటారు, ఆనిగంకాయ బోటి.
ఇప్పుడు కలుపుకుందామండి. ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. ఇట్లా ఐదు నిమిషాల్లో మనకు సొరకాయ మెత్తబడిపోతుందండి. విడిచించాము నా దగ్గర నుంచి. ఐదు నిమిషాలు ఉడకబెడదామండి. ఐదు నిమిషాలు ఉడకనిద్దాము. ఐదు నిమిషాలల్లో మనకు మెత్తగా అయిపోతుంది మంచిగా. ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. చూడండి, మొత్తం వేసేసినాను సొరకాయ. ఇప్పుడు మూత పెట్టేద్దాం, ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. చూడండి, సొరకాయ ఉడుకుతుంది, ఇంకా ఉడకాల కొంచెం. చూడండి, ఈ విధంగా ఇట్లా వస్తాయి చూడు, వాటర్ వస్తాయి సొరకాయల నుంచి కొంచెం. ఇదిగోండి ఇదిగోండి ఇట్లా ఉన్నది గ్రేవీ. కొంచెం సేపు ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. ఐదు నిమిషాలు ఉడికితే మనకు సొరకాయ కూడా ఉడికిపోతుంది, బోటి కూడా ఉడికిపో ఉడికిపోతుంది. చూడండి, కూర అయితే ఉడికింది. మనకు ఆయిల్ సపరేట్ అవుతుంది. పైకి దించమ్మా, ఆయిల్ సపరేట్ అవుతున్నది.
అవును,
గరం మసాలా ఇద్దాము,
సెవెన్ రూపీస్ తీసుకోండి.
గరం మసాలా వేసేద్దాము. గరం మసాలా వేసి కలుపుదాం కొంచెం అండి, లైట్గా. గరం మసాలా ఎక్కువ వద్దు మనం, ఎందుకంటే సొరకాయ వేసినాం కాబట్టి మసాలాలు అంత అవసరం ఉండదు. కొంచెం వేసినాను నేను. తర్వాత కొత్తిమీర కొత్తిమీర వేసి ఒకసారి కలుపుదాం ఇట్లా. చిట్టి ఇట్రా. టేస్టీ టేస్టీ సొరకాయ boti curry రెడీ అయిందండి. కొంచెం ఒక్క నిమిషం ఉంచుదాము జస్ట్. చూడండి, కర్రీ మనకు ఆల్మోస్ట్ కర్రీ అయిపోయిందండి. ఇక చూడండి ఆయిల్ ఎట్లా సపరేట్ అవుతుందో. ఇగో చూడండి మీరు కొంచెం చూడు, ఆయిల్ సపరేట్ అయిపోతుంది. మన కర్రీ అయిపోయింది. సొరకాయ కూడా మంచిగా ఉడికిందండి. ఇగో సొరకాయ ఈ విధంగా ఉడకాల ఇట్లా. మనం వేసిన సొరకాయ చూడండి ఎంత మంచిగా ఉడికిందో. మెత్తగా, ఇంతకంటే మెత్తగా ఉడికితే మరీ మొత్తము పేస్ట్ లాగా అయిపోతుంది. ఇంతే ఉంచాలండి, ఇంతే ఉంచాలా. ఇటు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళా రేపు కొత్త సంవత్సరంలో రేపు మరొక వీడియోతో మంచి వంటతో మీ ముందుకు వస్తాను. న్యూ ఇయర్లో అందరం హ్యాపీగా ఉందాం, సంతోషంగా ఉందాం, సంతోషంగా మంచి మంచి వంటలు చేసుకుందాం. న్యూ ఇయర్లో చేసుకొని తిందాం, హ్యాపీగా ఉందాం. ఉంటానండి. ఇక నెక్స్ట్ అందరికీ అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్, అడ్వాన్స్గా హ్యాపీ న్యూ ఇయర్.
అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఉంటానండి. లైక్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెవెన్ రూపీస్ తీసుకోండి, గుడ్డు తీసుకోవాలంట.